చూడండి, కింగ్ కాలనీలో ఆక్రమణలకు గురైన ఒక చెరువు చూపిస్తాను. ఆ చెరువులు పదిహేడు వందల డెబ్బై సంవత్సరాల నాటి హైదరాబాద్ ప్రధానమంత్రి నవాబ్ రుకునత్ దౌలా తన పేరు పైన ఏర్పాటు చేశారు. కాలక్రమేణా నూట నాలుగు ఎకరాల చెరువు కబ్జా కొరల్లో చిక్కుకుని చాలా వరకు బక్క చిక్కిపోయింది. ఇప్పుడు ప్రభుత్వ రికార్డుల్లో మిగిలి ఉన్న చెరువును కాపాడుకునేందుకు హైడ్రా ప్రయత్నాలు చేస్తోంది. చెరువులు, ప్రభుత్వ భూములను కాపాడుకునేందుకు పాత బస్తీ నుంచే అధికారులు యుద్ధాన్ని ప్రకటించారు. ఇక హైదరాబాద్ పాత బస్తీ అక్రమ కట్టడాల కూల్చివేతపై బహదూర్పుర ఎంఐఎం ఎమ్మెల్యే మొహమ్మద్ బిన్ స్పందించారు. స్థానికంగా ఉన్న ప్రజల భూములు కొనుక్కుని అనుమతులు తీసుకుని ఇళ్లు కట్టేసుకున్నారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా అధికారులు కూల్చేశారని మండిపడ్డారు. అది నిజంగా ఎఫ్టీఎల్ భూములైతే కట్టుకోవడానికి అధికారులు ఎందుకు అనుమతిచ్చారని కూడా ఆయన ప్రశ్నిస్తోన్న పరిస్థితి. కానీ అవేం వినట్లేదు, హైడ్రా కూల్చిపారేస్తోంది. ఇక చందానగర్ సర్కిల్ హఫీజ్పేటలో కూడా ఎఫ్టీఎల్ ల్యాండ్లో అక్రమంగా నిర్మిస్తున్న భవనాల్ని హైడ్రా అధికారులు కూల్చేశారు.
హైదరాబాద్ పాత బస్సులో చెరువుల్ని ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టారనేసి ఏకంగా అధికారులు పూర్తిగా అక్కడ ఉన్న బిల్డింగ్ని కూల్చివేశారు. ఈ మొత్తం వ్యవహారం పైన కూడా మాట్లాడడానికి మజ్లిస్ ఎమ్మెల్యే స్వయంగా టీవీ నైన్కి అందుబాటులో వచ్చారు. సార్, ఒక పెద్ద సమస్య పాత బస్తీలో ఉంది. మీరు కూల్చివేతే ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మీరు వెళ్ళారు. అసలు అక్కడ సమస్య ఏంటి, మీరు ఎందువల్ల వెళ్ళాల్సి వచ్చింది?
అసలు ఏమున్నది, ఎంపీ గారు ఏం చెప్పారంటే ఎందువలన వీళ్ళు కూలగొడుతుర్రు అని తెలియ తెలుసుకోవడానికే నేను అక్కడ వెళ్ళాను. కానీ వాళ్ళు నాకు కూడా అరెస్ట్ చేసి, మా ఫ్రెండ్ కూడా అరెస్ట్ చేసి మా ముగ్గురిని తీసుకుపోయి కేశంపేట్ పోలీస్ స్టేషన్లో కనీసం సిక్స్ సిక్స్ వరకు అక్కడ చేసి దాని తర్వాత రిలీజ్ చేశారు.
ప్రత్యేకంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తుంది. ఎమ్మెల్యే మొబీన్ గారి ఇల్లే కూడా కూల్చివేశారనేసి కూడా ప్రచారం నడుస్తుంది. వాస్తవం ఏంటి సార్? మీ ఇల్లుని కూల్చివేశారా, లేకంటే మీకు కావాల్సిన బంధువులు ఏదైనా ఇల్లు కూల్చివేశారా? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి ఇప్పుడు?
చూడండి, అక్కడ నా నా ఇల్లు కానీ నా బంధువుల ఇల్లు కానీ అక్కడ లేదు. మా ఫ్రెండ్ అక్కడ ఒక టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఆయన కొన్నాడు. అక్కడ వచ్చేసి మొత్తం నా ఇల్లే అనుకొని వాళ్ళు మొత్తం డిమాలిషన్ చేస్తుర్రు. ఎమ్మెల్యే ఇల్లు అని వాళ్ళు డిమాలిషన్ చేస్తారు. కానీ నా ఇల్లు అయితే కాదు, అది మా ఫ్రెండ్ ఇల్లు అది. ఫస్టే వాళ్ళు ఎవరైనా అక్కడ కడుతున్నారా అప్పుడు పోయి ఆపేసేయాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ నోటీస్ ఇవ్వాలి, మీరు ఇవి కట్టొద్దు, ఇక్కడ చెరువు ఉంది. కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు వాళ్ళు మొత్తం కట్టుకున్న తర్వాత వాళ్ళు వచ్చి అక్కడ ఉంటుర్రు. ఉన్న తర్వాత కూడా వాళ్ళు వచ్చేసి కూలగొడుతుర్రు అంటే అర్థం కాలేదు నాకు.
Okay right sir. Land లీగల్గా కొనుక్కున్నాము, ఇల్లులు కట్టేటప్పుడు కూడా ఎలాంటి అధికారులు అభ్యంతరం పెట్టలేదు. కానీ నివాసం ఉండిన తర్వాత ఒక్కసారిగా అధికారులు వచ్చి అక్కడ దాడులు చేసి పూర్తిగా బిల్డింగ్ని కూల్చివేశారు. కానీ నా ప్రాపర్టీ ఎక్కడ లేదు, నాకు సంబంధించిన బంధువుల ప్రాపర్టీ లేదు, నా ఫ్రెండ్ మాత్రమే అక్కడ ప్రాపర్టీ తీసుకున్నారు. నేను జనరల్గా అతను కలవడానికి వెళ్ళే సమయంలోనే చాలామంది నా ప్రాపర్టీ అనుకున్నారు. అధికారులు కూడా అదే ఉద్దేశంతో కూల్చారనేసి కూడా స్థానిక ఎమ్మెల్యే అయితే చెప్పొస్తున్న పరిస్థితి. కెమెరా సాయితో నూర్ మొహమ్మద్, టీవీ నైన్, హైదరాబాద్.
ఈ కూల్చివేత పనులు day and night non stop గా జరుగుతున్నాయి. లోటస్ పాండ్ నుంచి మొదలైన అక్రమ నిర్మాణాల కూల్చివేత క్రమక్రమంగా స్పీడ్ అందుకుంది. గాజుల రామారం చెరువులో యాభై ఒక్క అక్రమ నిర్మాణాలను కూల్చేశారు. నందగిరి హిల్స్, గురుబ్రహ్మనగర్లో వెలిసిన పదిహేడు తాత్కాలిక అక్రమ నిర్మాణాలను జేసీబీలతో తొలగించారు. చందానగర్ సర్కిల్, మదీనాగూడ, ఈర్ల చెరువు ప్రాంతంలో మూడు మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ని కూల్చేశారు. చెరువుల ఆక్రమణలను అడ్డుకోకపోతే హైదరాబాద్ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందంటున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. బఫర్ జోన్లో ఎవరూ స్థలాలు కొనుగోలు చేయవద్దని సూచించారు. ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తే హైడ్రా కొరడా ఝళిపించక తప్పదని హెచ్చరించారు. చెరువులను కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టాలంటే భయపడే పరిస్థితిని తీసుకొస్తామన్నారు.
సో బేసికల్గా ఇప్పుడు లేక్స్ అనేది చాలా ప్రధానమైన అంశంగా తీసుకోవడం జరిగింది. చాలా చెరువులు సిక్స్టీ పర్సెంట్ పైన ఎంక్రోచ్ అయినట్టు మన దగ్గర కనబడుతుంటుంది అనమాట. హైదరాబాద్లో అయితే సిక్స్టీ పర్సెంట్ పైన ఎంక్రోచ్ అయింది. అండ్ కొన్ని చెరువులు ఎయిటీ పర్సెంట్ అయినవి కూడా ఉన్నాయి. అండ్ లాట్ ఆఫ్ ఎంక్రోచ్మెంట్స్ ఈ మధ్య కాలంలో జరిగినవి కూడా చాలా ఉన్నాయన్నమాట. త్వరలో ఒక హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా కాన్స్టిట్యూట్ అవబోతుంది. హైడ్రా పోలీస్ స్టేషన్ దాని లిమిట్స్ అంతా కూడా అప్ టు ఈ ఓఆర్ఆర్ దాకా ఉన్నటువంటి మొత్తం ఏరియా, అంటే almost more than two thousand fifty square kilometres include అవుతుంది. చెరువుల్ని మనం కాపాడుకోవడం అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, నాలాల్ని కూడా కాపాడుకోవాలి. ఫీల్డ్ లెవెల్లో యాక్షన్ అనేది ఖచ్చితంగా హైడ్రా అనేది will concentrate, will try to show results on the ground. You know లీగల్గా చేస్తుంటాము, చేసి డిమాలిషన్ అనేది ఖచ్చితంగా అక్కడ రేపు ఎవరైనా కానీ బఫర్ జోన్ are ఏది ఎఫ్టీఎల్లో కట్టాలంటే కనుక భయపడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి విధంగా చేస్తాం.